People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రసకందాయంలో నెల్లూరు రాజకీయాలు, పదవికి వైసీపీ మేయర్ రాజీనామా. మోదీ జోకిన్ ఇండియా, పడకేసిన తయారీ రంగం, లక్షల ఉద్యోగాలు గాయబ్. పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి కంటే దిగువకు దేశీయ ఎగుమతులు. పేర్ల మార్పు హిందీని బలవంతంగా రుద్దడమే. దిగుమతి సుంకాలను యాభై శాతం పెంచనున్న మెక్సికో, స్పందించిన భారత్. నెల్లూరు రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో మొత్తం యాభై నాలుగు మంది కార్పొరేటర్లుండగా అందరూ వైసీపీకి చెందిన వారే ఉండటం గమనార్హం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీకి చెందిన ప్రజాప్రతినిధులు అనేక మంది తమ పదవులకు రాజీనామా చేసి కూటమి పార్టీలో చేరారు. అందులో భాగంగా నెల్లూరు నగరపాలక పరిధిలో ఉన్న యాభై నాలుగు మందిలో నలభై రెండు మంది వైసీపీ సభ్యులు టీడీపీలో చేరారు. అప్పటి నుంచి మేయర్ పదవిని దక్కించుకోవడం కోసం ఎదురుచూస్తున్న సభ్యులకు అవిశ్వాస సమయం రావడంతో కూటమి ఎమ్మెల్యేలు, స్థానిక మంత్రి వేగంగా రాజకీయ పావులు కదల్చడం మొదలుపెట్టారు. వైసీపీకి సంఖ్యాబలం లేకపోవడంతో ప్రస్తుతం ఉన్న మేయర్ పొట్లూరి స్రవంతి తన పదవికి రాజీనామా చేశారు. ఈ నెల పద్దెనిమిదిన అవిశ్వాస తీర్మానానికి ముందుగానే ఆమె మేయర్ పదవికి శనివారం రాజీనామా చేశారు. ఆదివారం ఉదయం స్వయంగా వెళ్లి జిల్లా కలెక్టర్కు రాజీనామా పత్రాన్ని అందజేస్తానని ప్రకటించారు. అయితే ఆదివారం కలెక్టర్ అందుబాటులో లేకపోవడంతో రాజీనామా పత్రాన్ని జిల్లా కలెక్టర్కు వాట్సాప్లో పంపారు. ఆమె రాజీనామా ఆమోదంపై నెల్లూరు ఉత్కంఠ నెలకొంది. మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ పేరు గొప్ప, ఫలితం దిబ్బ అన్న చందంగా మారాయి. ఈ జాబితాలో మేక్ ఇన్ ఇండియా స్కీమ్ కూడా చేరింది. పథకం ప్రారంభించి పదకొండేళ్లు దాటినప్పటికీ దీని ఫలాలు ఇప్పటికీ దక్కలేదని పారిశ్రామికవేత్తలు చెప్తున్నారు. దేశీయ కంపెనీలను, ఉత్పత్తులను ప్రోత్సహించడానికి తెచ్చిన ఈ పథకం లక్ష్యాన్ని చేరకపోగా ఉన్న పరిశ్రమలకు తాళాలు వేసే పరిస్థితి నెలకొన్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గడిచిన ఐదేళ్లలో రెండు లక్షల కంపెనీలు మూతపడటమే దీనికి రుజువు అంటూ గణాంకాలు ఉదహరిస్తున్నారు. మొత్తంగా బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చిన make in India scheme జోకిన్ ఇండియాగా మారినట్లు ధ్వజమెత్తుతున్నారు. ఈ పథకం ద్వారా సాధించింది గుండు సున్నా అంటూ ఎద్దేవా చేస్తున్నారు. రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు తయారీ రంగంలో వృద్ధి రేటు ఐదు పాయింట్ తొమ్మిది శాతం కూడా దాటలేదు. జీడీపీలో తయారీ రంగం వాటా పదహారు పాయింట్ నాలుగు శాతానికే పరిమితమైంది. తయారీ రంగంలో ఉద్యోగాలు రెండు వేల పదకొండు నుండి రెండు వేల పన్నెండులో పన్నెండు పాయింట్ ఆరు శాతంగా ఉంటే ప్రస్తుతం పది శాతం కంటే తక్కువకు పడిపోయాయి. ముఖ్యంగా రెండు వేల పదహారు రెండు వేల ఇరవై ఒకటి మధ్య ఉద్యోగాలు సగానికి తగ్గిపోయాయి. ఈ గణాంకాలను విశ్లేషిస్తే మేక్ ఇన్ ఇండియా అటర్ఫ్లాప్ అయినట్టు అర్థమవుతుంది. గడిచిన ఐదేళ్లలో సుమారు రెండు లక్షల కంపెనీలకు తాళం పడినట్లు ఇటీవల కేంద్రమే పార్లమెంటుకు స్వయంగా వెల్లడించింది. దేశంలో ఇప్పటికిప్పుడు అర్హతకు తగిన ఉద్యోగం కావాల్సిన వాళ్లు ఇరవై రెండు కోట్ల మంది ఉన్నట్లు స్వచ్ఛంద సంస్థల నివేదికలు తేల్చి చెప్పాయి. పేదల జీవన ప్రమాణాల పెంపునకు ఏడాదికి కనీస పనిదినాలు ఉపాధి కల్పించే లక్ష్యంతో ప్రవేశపెట్టిన మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరును పూజ్య బాపు రాష్ట్రీయ గ్రామీణ రోజ్గార్ యోజనగా మారుస్తూ కేంద్ర కేబినెట్ నిర్ణయించడం పట్ల విపక్షాల నుంచి తీవ్ర నిరసన వ్యక్తమవుతుంది. ముఖ్యంగా తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళ రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. మోదీ హయాంలో హిందీయేతర రాష్ట్రాలపై హిందీని బలవంతంగా రుద్దే మరో ప్రయత్నమే ఇదని విమర్శించాయి. దిగుమతులపై సుంకాలను యాభై శాతానికి పెంచేందుకు మెక్సికో సిద్ధమైంది. ఈ నేపథ్యంలో మెక్సికో టారిఫ్ల పెంపుపై భారత్ స్పందించింది. ఇరు దేశాలకు ప్రయోజనం చేకూరే విధంగా చర్చలు జరుపుతామని భారత్ పేర్కొన్నట్లు తెలుస్తుంది. ఇదే క్రమంలో తమ ఎగుమతిదారుల ప్రయోజనాలకు అనుగుణంగా తగిన చర్యలు తీసుకునే హక్కు ఉందని భారత అధికారి వ్యాఖ్యానించినట్లు మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఇండియా, చైనా, దక్షిణ కొరియా, థాయిలాండ్, ఇండోనేషియాతో పాటు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం లేని ఇతర ఆసియా దేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై సుంకాలను పెంచే విషయంలో మెక్సికో గత సెప్టెంబర్లోనే సెనెట్లో ప్రతిపాదనలు పెట్టింది. అప్పటి నుంచే ఆ దేశంతో భారత్ చర్చలు జరుపుతున్నదని అధికారులు చెబుతున్నారు. అక్కడి భారత రాయబార కార్యాలయం సెప్టెంబర్ ముప్పైన ఆర్థిక మంత్రిత్వ శాఖ వద్ద ఈ విషయాన్ని లేవనెత్తిందని అన్నారు. కొత్తగా ప్రతిపాదించిన సుంకాల నుంచి భారత ఎగుమతులకు ప్రత్యేక రాయితీలు కల్పించాలని కోరినట్లు తెలిపారు. మెక్సికోతో భాగస్వామ్యానికి భారత్ ఎంతో విలువ ఇస్తుందని, ఇరు దేశాల్లోని వ్యాపారులు, వినియోగదారులకు ప్రయోజనం చేకూరేలా స్థిరమైన వాణిజ్యం కోసం కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఇరు దేశాల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందానికి చర్చలు ప్రారంభించేందుకు చూస్తున్నట్లు తెలిపారు. ఇదిలా ఉంటే భారత వాణిజ్య విభాగ ప్రత్యేక కార్యదర్శి రాజేష్ అగర్వాల్, మెక్సికో ఆర్థిక ఉప మంత్రి లూయిస్ రోసెండో మధ్య మెక్సికో సుంకాలకు సంబంధించి ఉన్నత స్థాయి సమావేశం జరిగినట్లు తెలుస్తోంది. ఇదే విషయమై మరిన్ని సమావేశాలు జరగనున్నట్లు సమాచారం. దేశీయ ఉత్పత్తులను పెంచడంలో భాగంగా చైనా, భారత్ సహా పలు ఆసియా దేశాలకు చెందిన పద్నాలుగు వందల వస్తువులపై సుంకాలను యాభై శాతం పెంచాలని మెక్సికో నిర్ణయించింది. ఈ పెంపు వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి అమల్లోకి రానుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.